Hi hello welcome to D P R news. నేను మీ ప్రియాంక. ఈరోజు మనం వరంగల్ జిల్లా గీసుకొండ గ్రామంలోని ఊకల్ హవేలీలో ఉన్నాము. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. దేవుడి విశిష్టత ఇక్కడ వచ్చిన భక్తులనే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఊకల్ హవేలీలో ఉన్నటువంటి శ్రీ సుబ్రహ్మ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ప్రధాన అర్చకుల గారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
శరవణ నమస్కారం.
సార్
శరవణ భవాయ నమః. సుప్రసిద్ధ శ్రీ ఊకల్ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము ఇక్కడ స్వామి స్వయం వ్యక్తంగా వెలిసి నలభై సంవత్సరాలు స్వయంగా పుట్టులో వ్యవసాయ బావి పక్కన ఉన్న పుట్టులో స్వామివారి అవతరించడం అనేది ఇక్కడ విశేషమైనటువంటి వల్మీక స్వరూపుడుగా సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పరూపంతో ఇక్కడ వెలిశాడని భక్తుల యొక్క నమ్మకంతో ఈరోజు క్షేత్రంగా ప్రతి వారం కూడా అత్యంత వైభవపేతంగా అభిషేక అర్చనల, కాళసర్ప వివిధ రకాల శాంతి కార్యక్రమాలు, స్వామి యొక్క ఇక్కడికి వచ్చిన వారికి సత్సంతానము, వివాహము, సంపూర్ణ ఆయురారోగ్య భూ సంబంధ విషయాలలో కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడే ఈ యొక్క కోరికలు తీర్చే ఊకల్ నాగసుబ్రహ్మణ్య స్వామి భక్తుల కొంగు బంగారంగా ఇక్కడ వెలిసిల్లుతున్నాడు. స్వామి యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా నాగుల పంచమి, నాగుల చవితి, సుబ్రహ్మణ్య కళ్యాణం కూడా వైభవంగా నిర్వహిస్తుంటారు. ముఖ్యంగా ఈరోజు జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి అనగా మంగళ మంగళవారంతో కూడుకున్నటువంటి చతుర్దశి రావడం అనేది భక్తులకు వివాహ, సంతాన, ఆరోగ్య, భూ సంబంధ న్యాయ సమస్యలు తీర్చే అంగారకుడు, రాహుకేతు గ్రహాల యొక్క ఆధిపత్యం వహించే సుబ్రహ్మణ్యేశ్వరుడే ఈరోజు స్వామిని దర్శించుకోవడం కారణంగా భౌమ చతుర్థి అంటారు దీన్ని. భౌమం అంటే మంగళవారము, చతుర్థి చతుర్దశి రోజు వచ్చే భౌమ మంగళవారం రోజున స్వామిని దర్శించడంతో శీఘ్రంగా ఇష్టసిద్ధి లభిస్తుందని భక్తుల నమ్మకం. శుభం భూయాత్. శరవణ భవాయ నమః.
మధ్యలో పాస్ కొట్టకు.
సుప్రసిద్ధ శ్రీ ఊకల్ నాగేంద్ర స్వామి దేవాలయంలో ఈరోజు మంగళవారము భౌమ చతుర్దశి పురస్కరించుకొని స్వామి యొక్క ఆలయంలో విశేషమైనటువంటి అభిషేకము, వల్మీకములకు పుట్టకు అర్చన, కాళసర్పదోష వివిధ రకమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
డిపిఆర్ దించు కొంచెం కొంచెం ఎక్కింది.
ఈరోజు స్వామివారి దర్శించుకుంటే కనుక భౌమవారము, చతుర్దశి ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి అంగారక, రాహుగ్రహ, కేతుగ్రహ దోష పరిహారాల కోసము ఈరోజు స్వామిని దర్శించుకుంటే సంతానము, వివాహము, న్యాయ సంబంధ, భూ సంబంధ నరఘోష పరిహారాలను కూడా వాట శీఘ్రంగా స్వామి యొక్క అనుగ్రహం పొంది ఇష్టసిద్ధి లభించుటకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన అనేది అనాదిగా వచ్చే ఆనవాయితీగా వస్తుంది. బ్రహ్మదేవుడు శాపం కారణంగా సుబ్రహ్మణ్యేశ్వరుడే ఓంకార ప్రణవంతో సర్పరూపంతో అవతరించాడు. ఆ విధంగా ఊకల్లు గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు వల్మీక స్వరూపుడిగా స్వామి భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఇక్కడ ఆలయంలో నలభై సంవత్సరం క్రితము ఒక వ్యవసాయ బావి పక్కన పుట్టలో ఒక రైతుకు మాచనపల్లి మోతయ రైతు కలలో వచ్చి ఫలరూపంలో వచ్చి స్వామి దర్శనమిచ్చాడు. అప్పటి నుంచి భక్తులు అనాదిగా వచ్చి ఇక్కడ స్వామిని అర్చించడం ద్వారా వారి యొక్క ఇష్టసిద్ధి అతి శీఘ్రంగా లభించి ఊకల్ నాగేంద్ర స్వామి అంటేనే భక్తుల కొంగు భారం బంగారంగా వెలుసులుతూ ఉన్నాడు. ప్రతి సంవత్సరంలో భాగంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగేంద్ర స్వామి దేవాలయంలో శ్రావణమాసం నాగుల పంచమి, కార్తీక మాసం నాగుల చవితి, డిసెంబర్లో ఈ మార్గశిర మాసం సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం అనేది వైభవంగా నిర్వహిస్తారు. అలాగే ఈ నాగుల చవితి రోజు తమిళనాడు క్షేత్రంలోని పళని క్షేత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయంలో నిర్వహించేటువంటి సుబ్రహ్మణ్య దీక్షలు కూడా ఇక్కడ నిర్వహిస్తుంటారు. నలభై రోజులు దీక్షలు నిర్వహించి నాగుల చవితి రోజు నాగబంధ కాబడి పాలకావడితో స్వామి యొక్క ఆలయానికి వచ్చి కాబడి సమర్పించి ఈ దీక్ష విరమణ అనేది ఆస్వాదం చేస్తుంటారు. ఆలయంలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా భక్తులు వారు స్వతంత్రంగా వచ్చి ఆలయంని వారు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటుంటారు. ఎంతోమంది రాజకీయ నాయకులు కూడా వచ్చి ఇక్కడ సంకల్పం చేసుకోవడం ద్వారా వారి యొక్క ఇష్టసిద్ధి లభించి వారికి గెలుపులో మొదటిగా బీఫామ్ ఇక్కడ పెట్టి వెళ్ళడం అనేది ఆనవాయితీ. నలభై ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రతి నాయకుడు కూడా వచ్చి స్వామిని ఎన్నిక ఎన్నికల ముందు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ సందర్భంలో కొంతకాలం క్రితం, కొన్ని నెలల క్రితమే మన పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇక్కడ రావటము, స్వామిని దర్శించుకోవడము, కంకణం ధరించడము, అతనికి పిసిసి అనేది చాలా ఉత్కంఠభరితంగా ఉన్న సమయంలో కూడా స్వామిని దర్శించుకోవడం ద్వారా ఆ యొక్క పదవి లభించి మళ్ళీ మొట్టమొదటిగా వరంగల్లో ఏ ఎక్కడికి వెళ్లకుండా మన ఊకల గ్రామంలో వచ్చి ఆ కంకణ విసర్జన చేయడం అనేది ఇక్కడ జరిగింది. ఆ విధంగా ఇక్కడ స్వామికి ఏది అనుకుంటే కనుక అది శీఘ్రంగా జరుగుతుంది అనేది ప్రత్యక్ష నిదర్శనంగా చెబుతుంటారు. ఆలయ ప్రధాన అర్చకులు సముద్ర సూరసనాచార్యులు శ్రీహర్ష రమణకుమారు, ఆలయ చైర్మన్ మాచినపల్లి బాబురావు మరియు గ్రామ పెద్దల యొక్క అభివృద్ధి సహకారాలతో ఆలయము అత్యంత వైభవోపేతంగా భక్తులకు తమకున్న పరిధిలో ఏర్పాట్లు చేసి స్వామి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలవుతున్నారు. శుభం భూయాత్.